సిక్స్ అండ్ సెవెన్ డిసెంబర్ హోటల్ ఐటీసీ గ్రాండ్ బేబీ అమ్మా ప్లీజ్ ఈ క్యాన్సర్ వచ్చి ఇరవై భర్తకి ఎట్లా ట్రీట్మెంట్ చేయించుకోవాలి వద్దు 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 అట్లా చేయండి కూర్చోండి లాస్ట్ వీక్ మంజులా అని ఆమె ఒక ఆమె వచ్చారు ఆఫీస్ కి నా కోసం వచ్చి మేడం మా ఇంట్లో ఇంతకుముందు రెంట్కు ఉండేవాళ్ళు వాళ్ళకు ఒక ప్రాబ్లం ఉంది వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకు వాళ్ళకి ఏమన్నా హెల్ప్ అవుతుంది మేడం ఒక వీడియో చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటున్నారా రెంట్ కని అడిగితే లేదు మేడం వెళ్ళిపోయారన్నారు ఆమె ఇంట్లో లేని వాళ్ళ కోసం ఇప్పుడు లేరు యాక్చువల్లీ ఎప్పుడో గతంలో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు లేని వాళ్ళ కోసం ఆమె అంత ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ దాకా వచ్చి నేను ఆఫీస్ లో లేకపోతే నా కోసం టూ అవర్స్ వెయిట్ చేసి నాతో మాట్లాడి వెళ్లారా సో ఏ సంబంధం లేదు మీకు ఏమన్నా అవుతారంటే ఏం గారు మేడం అని చెప్పారు ఎప్పుడో రెంట్కున్నారు నాకు అంతే అని చెప్పారు అలాంటి వాళ్ళ కోసం ఆమె ముందుకొచ్చి చేతనైనా సాయం చెయ్యాలి ఆమె ఆల్రెడీ చేస్తున్నారు వాళ్ళ కోసం బట్ నాతో కూడా చేయించాలి అంటే మన వీడియో వస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది వాళ్ళకి ఏమన్నా హెల్ప్ అవుతుంది ఆ పిల్లలకి భార్యాభర్తలు ఇద్దరు కూడా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది చూడండి మేడం అని చెప్పి వచ్చారు నేను యాక్చువల్లీ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు నాకు తెలియదు నిజానికి కేవలం మంజులా గారి కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను ఆమె అంత రిక్వెస్ట్ చేసినందుకు ఆమె పదే పదే రెండు సార్లు తర్వాత మళ్ళీ వచ్చారు ఇంకోసారి ఆ రోజు కూడా నేను ఆఫీస్లో లేను వాళ్ళు ఇక్కడ లేకపోతే డబ్బులు ఆమె కట్టి వాళ్ళని ఇక్కడికి పిలిపించారు ఈ రోజు ప్రస్తుతం మంజులా గారు ఆమె ఇద్దరు మనతోనే ఉన్నారు ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు కూడా ఒక పాప సెకండ్ క్లాస్ అవుతుంది బాబు టెన్త్ చదువుతున్నాడు ఆమెకేమో క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఆమె భర్త కోమాలో ఉన్నారు ఇద్దరు చిన్నవాళ్ళు ఒక్కసారి అసలు ఏం జరిగింది ఏంటి ఇద్దరితో కూడా మంజులా గారితో అలాగే ఆమెతో కూడా మాట్లాడదాం మనం ఇద్దరికి నమస్తే అండి మీకు ఏమీ కాని వాళ్ళ కోసం మీరు ఇంతగానో రెండు సార్లు నా దగ్గరకు వచ్చి ఒకసారి నేను కలవను కూడా కలవాలి మిమ్మల్ని ఆఫీస్ లో బయట షూట్ లో ఉన్నా ఫస్ట్ టైం కూడా టూ అవర్స్ నా కోసం వెయిట్ చేశారు మీరు ఏమీ కాని వాళ్ళకి సాయం చేయాలని మీ గొప్ప మనసుకి ఫస్ట్ హ్యాడ్స్ ఆఫ్ చెప్తున్నానండి థ్యాంక్ యూ అలాగే అమ్మా

ఎకరం కూడా అమ్ముకున్నాం మేడం ఇంట్లోకి తినడానికి తిండి కూడా లేని పరిస్థితులు ఉన్నాం మేడం ఇప్పుడు ఇద్దరికి పిల్లలకు కనీసం ఏదన్నా తినబెట్టిదాం కూడా కడుపు నీడ తినబెడదాం అన్న కూడా రూపాయి లేకుంటున్నాం మేడం మేడం గారు వెళ్ళి పెంచి మమ్మల్ని ఇంటికడ వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే కూర్చుండ పెట్టి ఇంత అన్నం కూడా పెడతారు మేడం వాళ్ళ దయ వల్లనే ఆ వల్లనే మేడం అర్థం చేసుకోండి మమ్మల్ని పిల్లల్ని మోజ్ చేస్తున్నారు మేడం ఇప్పుడు ట్రీట్మెంట్ కూడా కొన్ని కొన్ని డబ్బులు అరేంజ్ చేస్తారు మేడం ఏం చేయాలి మీ హస్బెండ్ కి ఏమైంది బ్రెయిన్ లాట్ నరాలు చిట్లు పోయినాయి అన్నారు మేడం మొన్న పోయిన నెల ఐదో డేట్ నాడు మార్నింగ్ లేచి కూర్చున్నాడు మేడం మంచం మీద కూర్చున్న చోటున కుప్ప కూలిపోయింది మేడం నాకు తల్లి తండ్రి లేడు తల్లి వృద్ధురాలు ఉన్నది అన్నదమ్ములు లేరు సహాయం చేసే మానవులు బతకాలో ఉన్న నాయకరం భూమి అమ్ముకున్నాం ఇల్లు కూడా అమ్మేద్దాం అంటే కూడా సగం కోలిపోయి ఉంది మేడం అన్ని పాములు తేల్లు బతాయి మేడం ఎట్లుండాలో ఉండాలి ఆల్రెడీ నాకు ఈ క్యాన్సర్ వచ్చి ఇరవై లక్షలు అప్పు అయింది నా భర్తకి ఎట్లా ట్రీట్మెంట్ చేయించుకోవాలో అర్థమైతలేదు మేడం ఏ హాస్పిటల్ ఉన్నాడమ్మా సికింద్రాబాద్ టైమ్స్ హాస్పిటల్ ఫస్ట్ టైమ్ మా ఇల్లరెడ్డి పెట్ల అశ్విని హాస్పిటల్ లో లక్ష ఇరవై అయినాయి మేడం ఆడ అప్పు తీసుకొచ్చి అక్కడ మొత్తానికి బతకరని చెప్పారు మేడం అక్కడ నుంచి మళ్ళీ కరీంనగర్ ప్రాతిమకు రాశారు మేడం అసలు ఎందుకైందమ్మా అలాగా బ్రెయిన్కి అట్లా ఎందుకు వచ్చింది ప్రాబ్లం మీ నాకు ట్రీట్మెంట్ కు డబ్బులు లేక అన్ని అప్పులు చేసినాం మేడం ఎట్లా కట్టాలి అర్థం కాక ఈమె టెన్షన్ మొత్తం తను డ్రెస్ గా తీసుకున్నాడు మేడం అలా డ్రెస్ గా తీసుకొని మొత్తం తానే ఆలోచన పిల్లల పరంగా గానీ ఈమె అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది ఈమె గూడంగా క్యాన్సర్ వచ్చి అప్పటి నుంచి వాళ్ళు అమౌంట్ పెట్టుకోవడం రానికి పోనీకన్నా ఇక్కడ ఉండాలన్నా ఖర్చు అన్నా అదంతా తనకు కొంచెం భారంగా అయిపోయి అది ఆలోచిస్తూ అప్పటికి నేను చెప్పాను కూడా మా ఇంట్లో వచ్చి రెంట్కున్నప్పుడు కూడా అంత ఆలోచించకరవి ఎలా ఏది ఉంటే అలా అవుతుంది అండి మన సహాయం మనం ఏదైనా ఎవరితో అని కూడా చేపిస్తాను అప్పుడు కూడా తనకి చెప్పాను మేడం మీరే మీరే అని అనేవాడు కూడా ఎప్పుడో ఒక్కసారి ఇలా వచ్చినప్పుడు కలిస్తే

ఎలక్షలప్పుడునే నిన్న ఏం జయల మా పిల్లలని నేనేదన్న మోస్కొ దัจపూడే తప్ప గేమ్ లేదో అలా అనదు అలాగా అసలు అలా చెయ్యదు పిల్లలకి పిల్లల్ని జీవితాన్ని నాశనం చేసి రక్తో లేదు కదా మీకు వినేది వల హస్బెండ్ కూడా అదుక్కుంటున్న వేడు అమ్మ పుచ హస్బెండ్ కూడా అలా అయ్యింది అని నాకు ఫోన్ చేసి చెప్పేసరికి నాకు మెయిన్ గా పిల్లలు గుర్తుకొచ్చారు మేడం ఆ పిల్లలను చూస్తేనే బాధ అనిపించింది ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంత వయసు అంటే ఇంత వయసు వచ్చిన నేనే నాకు కూడా తల్లిదండ్రి లేరు టెన్ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు ఏదో ఒక రోజున్న వాళ్ళని గుర్తు చేసుకొని నేను ఏడుస్తూనే ఉంటా అలాంటి నాకే ఇంత బాధగా ఉన్నప్పుడు నేనే ఇంత బాధపడుతున్నప్పుడు రేపు చిన్న పిల్లలు తల్లికి ఏదన్నా అయినా తండ్రికి ఏమన్నాయినా అని నాకు ఆ పిల్లలది చాలా బాధ అనిపించింది మేడం మేడం లేదు లేదు ఇంకొక్కల దగ్గర పోతే అమ్మ కొంగుజాడు అంటే అట్లా కూడా అడుక్కున్నాం మేడం ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు మేడం అన్నదానం ప్రతిరోజు చేస్తుంటారు మేడం పాపం తను అక్కడ అడుక్కొని తినింది మేడం అడుక్కొని తినింది తిని ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంది నేను అన్నను సప్న ఇంట్లో చేయాల చెప్పు నేను అన్నం పెట్టిస్తాను వద్దు మేడం అక్కడ అన్నదానం చేస్తున్నారు అక్కడ తిని అని మీ ఇంట్లో ఉంటున్నా అది చాలు మేడం అని అని నాకు చాలా బాధ అనిపించింది ఎప్పుడన్నా ఓనర్స్ ఎలా ఉంటారు అండి జనరల్ గా అసలు రెంట్ పే చేయాలి ఫస్ట్ వచ్చేసరికి అన్ని ఇవ్వాలి అట్లా ఉంటారు మీరు అందుకు భిన్నంగా ఫ్రీగా ఉంచి పెట్టుకుంటున్నారు వచ్చినప్పుడల్లా వాళ్ళకి సాయం చేస్తున్నారు అన్ని రకాలుగా గ్రేట్ అండి మీరు అయితే నిజంగాను చాలా గొప్ప మనసు మీది మేడం పెట్టిన దీపమ్మ మేడం మాకు మీరే ఏ విధంగా నా మామూకం కాదు మేడం నా పిల్లలు ఏ నాకు ఇదే భయం అవుతుంది మేడం తల్లిదండ్రులు ఏమి కాదులేమ్మా వాళ్ళకి ఏదోటి దొరుకుతుంది దారి దొరుకుతుంది ఎందుకంటే మా మా దాంట్లో వచ్చిన తర్వాత ఎంతో మందికి ఎంతో మంది సాయం చేశారు చాలా గొప్ప మనసున్న వాళ్ళు ఉన్నారు మా దాంట్లో చాలా మంది మా ఆఫీస్ నుంచి సాయం చేస్తాము సేమ్ టైము మా చూస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా చేస్తారమ్మా బాధపడకండి మీరు పిల్లల గురించి అట్లా అలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు మాత్రం దయచేసి చేయకండి ఇంత అవకాశం ఉన్నప్పుడు చిప్ప పట్టుకొని అడుక్కున్నారు మేడం అక్కడ ఇక్కడ చేతి ఎక్కువ లేక మేడం మా గోపల్లేరు ఇప్పుడు మా ఆయనతో మా పిల్లలు ఇద్దరు మేడం ఏం చెయ్యాలి అర్థం అయితే నాకు రోజు అన్నం కాదు మేడం జ్యూస్లే తాగుతా జ్యూస్ లెక్కడికి వండు మేడం మస్తు ఖర్చు అయితే అన్నం తింటే అరగదు మేడం తనకి అరగదు తినకూడదు తినకూడదు అసలు అన్నం తిన అంత లిక్విడ్ మేడం లిక్విడ్ మీద తన మొత్తం ఏం క్యాన్సర్ అండి ఏమకు కోలన్ క్యాన్సర్ పెద్ద పేగు క్యాన్సర్ మేడం పేగులన్నీ ఖరాబ్ అయినాయి లోపల ఏం లేదు నేను కూడా ఇప్పుడు పోయేదో తెలియదు మేడం కొన్ని రోజులు ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు అయితే ఆమె గోస్ అసలు ఇది లోపల ఉన్నదంతా తీసి బయట పెట్టారు మేడం ఒక ప్యాకెట్ లాగా ఇలా

ఇరవై లక్షలు అప్ప ఎట్లు కట్టుకోవాలి నా పిల్లలున్నా చదువుకోవాలి ఇప్పుడు నా భర్త గట్లు ఉన్నాడు మేడం ఏటో ఒత్తులేదు మేడం మీరేమన్నా హెల్ప్ చేయాలి ఏ విధంగా నన్ను మేడం నా పిల్లలు నా పిల్లల కోసమే నేను బతుకుడు మేడం దేవుడు నన్ను ఉంచుతాడో ఉంచడో తెలియదు మీ హస్బెండ్ వైపు కూడా ఎవరు లేరా అమ్మా ఎవరు లేరు మేడం మా మామయ్య యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది మేడం మా అత్త మన మాడబీడ చంపేసింది మేడం ఎవరు లేరు మేడం దిక్కు దక్కి మాకు అతనికి అన్నదమ్ములు కూడా ఎవరు ఎవరు లేరు ఒక్కడే మేడం హస్బెండ్ ఒక్కడే అక్క ఇల్లట్లు ఇద్దరు ఉన్నారు కానీ వాళ్ళ సంసారం గట్ల గట్లనే ఉంది ఇప్పుడు ఎంత అవుతుంది అంటే అతని ట్రీట్మెంట్ ఎంత అవుతుంది అతను కొంచెం సెట్ అవుతాడా ట్రీట్మెంట్ తర్వాత అయినా పోనీ అదేమన్నా చెప్తున్నారా డాక్టర్స్ సర్జరీ అయితే చేశారు మేడం చేసిన తర్వాత ఏమన్నారంటే ఐసీయూలో పెట్టారు ఫస్ట్ సర్జరీ అయిన తర్వాత కోమలకి వెళ్ళిపోయాడు వన్ వీక్ వరకు ఉన్నాడు వన్ వీక్ ట్వల్ డేస్ వరకు చిట్లిపోయాయి నరాలు చిట్లిపోయాయి కాబట్టి ఈ పాట ఇట్లా మొత్తం ఇక్కడ సర్జరీ జరిగింది మేడం ఆయనకి తర్వాత ఇప్పుడు నార్మల్ గా ఐసీల చేశారు సిఫ్ట్ చేశారు అయితే డాక్టర్స్ అయితే చూస్తున్నారు కానీ అంత క్లియర్ గా ఏం చెప్పట్లేదు ఇంకా తను కూడా ఇప్పుడు కొంచెం కొంచెం కళ్ళు తెరిసి చూస్తున్నాడు నేను వెళ్ళలేదు చూడలేదు నాకు తన వీడియోలు పంపియడం తను చెప్పడం నేను రోజు ఫోన్ చేసి ఎలా ఉంది అని అడగటం అట్లా వాళ్ళ ద్వారానే ఇన్ఫర్మేషన్ మేడం నాకు ఏమన్నారమ్మ మరి డాక్టర్స్ కొన్ని రోజులు తగ్గుతుంది మంచిగా అవుతాడని ఏమన్నా చెప్తున్నారా దయ మీ అదృష్టం అని అంటారు ట్రీట్మెంట్ చేద్దాము చేస్తే ఓకే మీకు దక్కుతే మీ అదృష్టం ఉంటే దక్కుతారని అంటారు మేడం రోజుకు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు నేను ఎడికేది ఇవ్వాలి పొజిషన్లు ఉన్నా మేడం మేడం నిమ్స్ల నుంచి మళ్ళీ ఇక్కడికి న్యూ లైఫ్ కు తీసుకొచ్చిన మేడం ఎందుకని ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకు మార్చారు ఇక్కడ లంగ్స్ బాగా ఇబ్బంది ఉంది మేడం లంగ్స్ నుంచి ఈ కిడ్నీ కొద్దిగా ఇబ్బంది అని చెప్తున్నారు మేడం అందుకని అక్కడ తీసుకెళ్ళాం మళ్ళీ ఈ కాళ్ళు మొత్తానికి లేస్తారు లేడు మేడం కాళ్ళు లేస్తారు లేడు ఒక చేతికి ఒక చేతి మాత్రమే లేపుతున్నాడు మేడం బ్రెయిన్ కి సంబంధించి కాబట్టి అది నరాళ్ళు ఎక్కడెక్కడ ఇది ఉన్నా కాళ్ళు చేతులు కూడా అట్లా పని చేయట్లేదు కుంగు అడుక్కుంటున్నా మేడం నా పిల్లల పరిస్థితి నా పరిస్థితి చూసి మేడం నా పిల్లలకు మిక్స్ అయ్యారు మేడం మీరే సహాయం చేయాలి నా పరిస్థితి అదో గతిగా ఉంది మేడం మేడం అర్థమైతే లేదు మేడం దయ వల్ల ఈడ వండుకుంటా మేడం నీడలు పడుకుంటా బయట అడుక్క తింటున్నాం మేడం ఒక్కో టైంలో మేడం కూడా తీసుకొచ్చి ఇచ్చారు మేడం మేడం కాకుండా సారు వాళ్ళ పిల్లలు కూడా తీసుకొచ్చి ఇచ్చారు మేడం ఇప్పుడు ఎట్లా బతకాలి మేడం నాకేం అర్థమైతే లేదు నా పిల్లలు నేను ఇంత పోసుకొని చచ్చిపోవడబ్ ఇంకేం లేదు ఇందాక చెప్పాను వాళ్ళ మాట్లాడుకు ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా దేవుడు లాంటి మనుషులు కూడా ఉన్నారు ఇంక ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నారమ్మా సాయం అందుతుంది ఖచ్చితంగా సాయం అందుతుంది మేము మా సైడ్ నుంచి ఏం చేయగలుగుతామో చూద్దాం ఖచ్చితంగా ఏదో ఒకటైతే మీకు హెల్ప్ అవుతుందమ్మా మీరు ఏమి బాధపడొద్దు ఏడవద్దు అర్థమైందా చూసారు కదా ఆ తల్లి పడుతున్నటువంటి వేదన బాధ ఆ పిల్లల కోసమే బాధతుంది ఆవిడ బాధ నేను ఇందాక చూపించకూడదు అనుకున్నా ఒక్కసారి పిల్లలిద్దరిని కూడా చూపిస్తాం తప్పకుండా అలాగే వాళ్ళ హస్బెండ్ ఫొటోస్ అవి కూడా తీసుకుంటాను నేను తీసుకుని అన్నీ చూడండి మీరు అందరికీ ఏమనిపిస్తే వాళ్ళకి ఏం సాయం చేయగలుగుతారో దయచేసి ఆ సాయం అందరూ చేయండి మేమేం ఏం చేయగలుగుతాము మేము కూడా చేస్తాము ఖచ్చితంగా ఎందుకంటే మనసున్న మనుషులు చాలా మందే ఉన్నారు ఈ ప్రపంచంలో మానవత్వం ఉంది నేను వాళ్ళ ఫోన్ నెంబరు అలాగే అకౌంట్ నెంబరు ఆమెయే ఇస్తాను పర్సనల్ అన్నీ తీసుకొని నేను ఇప్పుడు కింద డిస్ప్లే చేస్తాము డైరెక్ట్ ఆమెతో మాట్లాడి మీకు తోచినంత సాయం పది రూపాయలు కావచ్చు వంద రూపాయలు కావచ్చు వెయ్యి రూపాయలు కావచ్చు అది మీ ఇష్టం మీకు ఎంత తోస్తే అంత సాయాన్ని వాళ్ళకి అందించండి వాళ్ళ జీవితాలకి మనం చేతనైన సాయం కూడా మనం చేసి ఆ పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడదాం అమ్మ మీది ఫోన్ నెంబరు మీకు గూగుల్ పే ఫోన్పే ఉంటే ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి అలాగే మీ అకౌంట్ నెంబర్ ఉంటే అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వండి అమ్మ ఇస్తే మేము వేస్తాం ఖచ్చితంగా మీకు సాయం అయితే అందుతుంది సరేనా బాధపడకండి థ్యాంక్స్ అండి మీకు కూడా ఒక మంచి అమ్మా అమ్మ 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 వద్దు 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 సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి